Hi everyone, super six పథకాల్లో భాగమైన ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఏపీ గవర్నమెంట్ మరొక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగి అర్హత కలిగిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇచ్చే ఈ పథకాన్ని అయితే ఏపీ గవర్నమెంట్ త్వరలోనే ప్రారంభించనుంది. ప్రతి నెల పదవ తారీఖు లోపు అర్హత కలిగిన ప్రతి మహిళకు వారి అకౌంట్ లోకి పదిహేను వందలు అయితే జమ చేయడం జరుగుతుంది. మీరు ఈ పథకానికి ఎలిజిబుల్ అయ్యారు లేదు అనే దాన్ని మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. గవర్నమెంట్ రీసెంట్ గా చేసిన పీ ఫోర్ సర్వే అంటే public private people partnership P four survey ఆధారంగా ప్రతి మహిళకు ఆర్థిక చేయూత అందించడానికి ఈ పథకాన్ని అయితే ప్రవేశపెడుతున్నారు. ఈ పథకం ద్వారా కొన్ని లక్షల మంది మహిళలు అయితే లబ్ధి పొందబోతున్నారు. సో ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరు ఎలిజిబుల్ అవుతారు, అలాగే ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ఏ విధమైన డాక్యుమెంట్స్ కావాలి అనే వాటికి సంబంధించి పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ఎవరు ఎలిజిబుల్ అవుతారు అనేది మనం చూసినట్లయితే కనుక ఈ పథకానికి అప్లై చేసుకునే మహిళ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ నివాసితురాలు అయితే ఉండాలి. అలాగే ఆమె యొక్క వయసు పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు మధ్యలో ఉండాలి. అలాగే వారి యొక్క కుటుంబ వార్షిక ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో అయితే వన్ పాయింట్ టూ ల్యాక్స్, పట్టణ ప్రాంతాల్లో అయితే వన్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ అయి ఉండాలి. అలాగే గవర్నమెంట్ జాబ్ చేస్తున్న వాళ్ళు కానీ, ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్న వాళ్ళు కానీ ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అవ్వరు. అలాగే ఓటర్ గుర్తింపు కార్డు అయితే ఖచ్చితంగా ఉండాలి. ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి మీకు ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అంటే Aadhaar card, ration card, bank account details, age proof certificate అంటే మీ యొక్క టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ కానీ, లేదా అంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ, అలాగే రెసిడెన్షియల్ సర్టిఫికేట్, అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఈ పథకానికి అయితే ఇంకా ఆన్లైన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవ్వలేదు. ఆన్లైన్ ప్రాసెస్ స్టార్ట్ అవ్వగానే గ్రామ వార్డు సచివాలయం వెబ్ వెబ్సైట్ ద్వారా కానీ, లేదు అంటే మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయానికి నేరుగా వెళ్ళి కానీ మీరు అప్లై చేసుకోవచ్చు. గవర్నమెంట్ ఈ పథకానికి సంబంధించిన ఆన్లైన్ ప్రాసెస్ స్టార్ట్ చేసిన వెంటనే మన ఛానల్ అయితే అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. సో అప్డేట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ ని ప్రతి ఒక్క మహిళకి అయితే షేర్ చేయండి. Thank you.